యవనస్తులు అనబడుతున్న పిల్లలు డేంజర్ లైట్ లో ఉన్నారు. ఎందుకు డేంజర్ లైట్ అంటే సమాజంలో వారు కామ, క్రోధ, మదమచ్చరాలు అనబడుతున్న శరీర కోరికల చేత తన శరీరాన్ని అదుపులో ఉంచుకోవటానికి వాళ్ళ వల్ల కాదు. గనకనే వారు విచ్చలవిడైన పాపాలు చేస్తారు. అలా చేయకుండా ఉండాలంటే నా వాక్యాన్ని నువ్వు గొప్ప చేసి నీ హృదయములో భద్రపరుచుకున్నావు అనుకో, నువ్వు పాపము చేయలేదు గనక యవనుడా నిన్ను నేను గొప్ప చేస్తానయ్యా. అబ్రహామును గొప్ప చేయలేదా? ఇస్సాకును గొప్ప చేయలేదా? యాకోబును గొప్ప చేయలేదా? మోసను గొప్ప చేయలేదా? అపోస్తలులు అనబడుతున్న వారందరినీ నేను గొప్ప చేయలేదా? మరి నిన్ను గొప్ప చేయనా? యవనుడు దేని చేత తన ప్రవర్తన సరి చేసుకొనును? నీ వాక్యమును బట్టే కదా. యవనస్తులు అనబడుతున్న వారు ఈ వాక్యాన్ని గొప్ప చేస్తే దేవుడు కూడా నీకు భవిష్యత్తును చక్కగా ఇస్తాడు. యవనస్తులు అనబడుతున్న వారికి మేలు జరగటం లేదు ఈనాడు. ఎందుకు జరగటం లే? వాక్యాన్ని వారు గొప్ప చేయటం లేదు.